చూడండి ఎంత టెంప్టింగ్ గా ఉందో. కోయ్ కోయ్ కోండి కోయ్. మొత్తం క్రీమ్ కూడా ఉరిచేస్తున్నాడు మన బ్రో.
మాయా మాయా ఏం చెయ్యి మాయా,
ఏంటి చేయమాయా అంటే ఏం చేయాలి?
తినడానికి ఏదైనా చేయమంటున్నా.
ఏంటి ఇప్పుడు వంట?
వంట చెయ్యి. ఇప్పుడే 12 అవుతుంది.
టైం ఎంత అవుతుంది తెలుసా? 12 గంటలకి ఇప్పుడు నేను వంట చేయాలా?
బ్యాచులర్స్ అలాంటివి ఏమి ఉండవు, ఎప్పుడు నచ్చితే అప్పుడు తినేయడమే.
ఇప్పుడు ఏం చేస్తాం? మన ఇంట్లో ఏమున్నాయి ఇప్పుడు?
ఏదో ఒకటి ఉంటదిలే.
సరే ఫస్ట్ ఫ్రిడ్జ్ లో చూద్దాం ఏమున్నాయో, దాన్ని బట్టి ఏదో ఒకటి చేద్దాం. సో హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో మీరు ఆల్రెడీ thumbnail లో చూసేశారు. ఈ రోజు వీడియో వచ్చేసరికి ఒక రెసిపీ వీడియో అన్నమాట, కుకింగ్ వీడియో. మంచి రెసిపీ అయితే చూపిస్తాను, మీరు పక్కగా ట్రై చేయండి, ఫిదా అయిపోతారు. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. First of all bachelor rooms లోని ఏ ఐటమ్స్ ఉంటాయి ఏముంటాయో తెలీదు. ఫస్ట్ ఒకసారి ఫ్రిడ్జ్ లో చూద్దాం ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఏంటో. బ్యాచిలర్స్ తెలుసు కదా, అన్ని ఇలా రెడీమేడే ఉంటాయి అన్నమాట. పరాటాలు ఇందులో ఏం కనిపించట్లేదే. మన బద్ధకం ఎక్కువ, పిండి పిసుక్కొని రొట్టెలు చేసుకోవడం. ఇలాగ అన్ని రెడీమేడ్వి తెచ్చుకొని ఎప్పటికప్పుడు చేసుకొని తినేయడమే ఫాస్ట్ ఫాస్ట్ గా. ఇందులో ఏం లేవు. ఆన్లైన్ లోని ఏదైనా ఆర్డర్ చేద్దాం. ఫస్ట్ ఏదైనా మంచి రెసిపీ చేయడానికి ట్రై చేద్దాం. మెయిన్ గా బ్యాచిలర్స్ సింపుల్ గా చేసుకునేలాగా ఫాస్ట్ గా అయిపోయి టేస్టీగా ఉండేది ఏమైనా ఫుడ్ ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడే ఆన్లైన్ లోని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఇవైతే జస్ట్ ఒక 8 to 10 minutes లో మనకి డెలివరీ అయిపోతాయి. ఏమేమి తెప్పించానో మీకు చూపిస్తాను. మా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇందులో ఏమేమి ఐటమ్స్ తెప్పించానంటే, ఇది నార్మల్ గా మన ఇండియాలోని కొరియాండర్ వాడతారు కదా, కొరియాండర్ కన్నా కొద్దిగా ఇది ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది అనమాట. దీని పేరు పార్స్లే. దాంతో పాటు చికెన్ బ్రెస్ట్ అయితే తెప్పించాం. సోయా సాస్, వెనిగర్ ఇవన్నీ. మనం ఈ చికెన్ కొద్దిసేపు నీటిలో నానబెడితే నార్మల్ అయిపోద్ది. ఆ తర్వాత మనం కుకింగ్ స్టార్ట్ చేయొచ్చు. అయితే ఇలా గార్లిక్ పీల్ చేసుకొని చిన్న చిన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో కుకింగ్ చేసే ముందే ఆ కటింగ్ అంతా మనం రెడీ చేసుకుని పెడితే కుకింగ్ టైంలోని ఈజీగా ఇంకా హడావిడి లేకుండా స్మూత్ గా కానిచ్చేయచ్చు. కోయ్ కోయ్ కోండి కోయ్ కోద్దాం మనం. ఫస్ట్ ఇది కొద్దిగా దెబ్బగా ఉంది కదా, దీన్ని మనం ఇలాగా చేసుకొని ఇలా చేస్తే కొద్దిగా స్ప్రెడ్ అవుద్ది. ఎంత ఉండేది ఎంత చేసాం, బాది బాది మామూలుగా ఉండదు మరి మనతో. సో దీనికి మనం అయితే ఫస్ట్ మ్యారినేట్ చేద్దాం. మన దగ్గర ఇక్కడ రెండు చికెన్ బ్రెస్ట్లు ఉన్నాయి కదా, సో ఒక చికెన్ బ్రెస్ట్ వచ్చేసరికి క్రీమీ గార్లిక్ చికెన్ బ్రెస్ట్ చేద్దాం. ఇంకొక దాంతో వచ్చేసరికి హనీ గార్లిక్ చికెన్ చేద్దాం. సో ఒకటి వైట్ ఒకటి రెడ్ ఉంటది, రెండు టేస్ట్ డిఫరెన్స్ ఉంటది, రెండు టేస్ట్ చేసినట్టు ఉంటది. సో మీకు రెండు రెసిపీలు ఈజీగా చూపించినట్టు కూడా ఉంటది, ఓకేనా? సో మనకి ఫస్ట్ దీని మీద ఎక్కువ మనం సీజనింగ్ అయితే చేయొద్దు, చాలా సింపుల్ గా ఉంచుదాం. రెండే రెండు ఇంగ్రీడియంట్స్. ఒకటి సాల్ట్, మంచిగా సాల్ట్ వేసి మసాజ్ చేద్దాం. దాంతో పాటు పర్లేదు పక్కదానికి ఉంచేద్దాం, అయినా పెప్పర్ ఎక్కువ ఉన్నా పర్లేదు బాగానే ఉంటది. మంచిగా దీన్ని ఓన్లీ సాల్ట్ అండ్ పెప్పర్ తో నైస్ గా మసాజ్ చేద్దాం. సో ఇలా చూసారా, మనం కొట్టడం వల్ల ఈ లోపల దాకా మనకి ఇలా స్ప్రెడ్ అయింది. సో మ్యారినేషన్ కూడా లోపల దాకా వెళ్ళిపోద్ది మనకి. అంటే ఇప్పుడు మనకు కావాలంటే ఇందులో మీరు లెమన్ యాడ్ చేయొచ్చు, జింజర్ గార్లిక్ యాడ్ చేయొచ్చు, అన్ని యాడ్ చేయొచ్చు. బట్ సింపుల్ గా చేసుకోవాలంటే ఈ రెండు సరిపోతాయి.
ఇటు సైడ్ ఇలాగ ప్లెయిన్ గా వదిలేకుండా దీన్ని కొద్దిగా ఇలా మనం కన్నాలు పెట్టేసుకుందాం. సో దీని మీద కూడా లైట్ గా సాల్ట్ యాడ్ చేద్దాం. గైస్, మన చికెన్ బ్రెస్ట్ పీసెస్ అయితే సాల్ట్ అండ్ పెప్పర్ తోని మంచిగా మ్యారినేట్ చేసి రెడీ చేసాను. వెంట వెంటనే ఫ్రై చేసేయకుండా ఒక 5-10 మినిట్స్ పక్కన పెడితే లోపలికి అబ్జర్వ్ చేసుకుంటది. ఇప్పుడు ప్యాన్ లో ఫ్రై చేద్దాం. మీరు ఆయిల్ అయినా తీసుకోవచ్చు, ఏమైనా తీసుకోవచ్చు, బట్ బటర్ తలక టేస్ట్ వేరే ఉంటది. India's most famous Amul butter అయితే తీసుకున్నాం. ఇది ప్రమోషన్ కాదు, బటర్ కొద్దిగా ఎక్కువగా తీసుకుందాం. బటర్ కూడా హీట్ ఎక్కిపోయింది ఇక్కడ. సో మన చికెన్ బ్రెస్ట్ పీసెస్ ఏదైతే ఉన్నాయో ఇవి ఇందులో మంచిగా వేసి ఫ్రై చేద్దాం. ఏ ఎల్లరా లోపలికి, అరే ఎల్లరా, ఎల్లా అంటది. ఇదైతే మనకి హై ఫ్లేమ్ లోనైతే అసలు కుక్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ బయట కుక్ అయిపోయి లోపల రబ్బర్ రబ్బర్ అయిపోద్ది. ఇది తిరగట్లేదు, ఆజాము తిరగరా. మా రూమ్ దగ్గర చాలా ఇంటెన్స్ గ్యాంగ్ వార్ అయితే జరుగుతుంది చూడండి. అటు సైడ్ గ్యాంగ్ లో 5 మంది, ఇటు సైడ్ గ్యాంగ్ లో 5 మంది ఉన్నారు, ఫైటింగ్ ఆడేస్తున్నారు. ఇది ఇక్కడ నుంచి పరిగెట్టుకుని వెళ్ళిపోయింది అక్కడ గొడవ ఆడడానికి. చికెన్ అయితే మెల్లిగా కుక్ అవుతుంది, మంచి అప్పుడే ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది, బాగా ఎక్కువ వస్తుంది బటర్ వల్ల.
బాగా ఎక్కువ.
సో గైస్, మన చికెన్ అయితే రోస్ట్ అయింది, ఇది కుక్ కూడా అయిపోయింది. సో దీన్ని మనం అయితే పక్కకు తీసేసుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం సాస్ ప్రిపేర్ చేద్దాం. సో ఇందులోనే మనం కొద్దిగా బటర్ యాడ్ చేసుకొని కొద్దిగా గార్లిక్ యాడ్ చేసుకుందాం. గార్లిక్ కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత ఇందులోని లైట్ గా వాటర్ యాడ్ చేద్దాం. వీలైతే హాట్ వాటర్ యాడ్ చేసుకోండి. సో ఇందులో మనం కొద్దిగా సోయా సాస్ యాడ్ చేద్దాం. దాంతోపాటు కొద్దిగంత వెనిగర్ యాడ్ చేద్దాం. సో మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి హనీ, ఎందుకంటే ఇది హనీ గార్లిక్ చికెన్ అన్నమాట. హనీ అయితే యాడ్ చేసుకోండి. మన చికెన్ బ్రెస్ట్ పీస్ అయితే యాడ్ చేసేద్దాం ఇందులో. సో మన ఇదైతే రెడీ అయిపోయింది హనీ చికెన్. పార్స్లీ యాడ్ చేద్దాం. So here we go, garlic honey chicken ready అయిపోయింది. చూడండి ఎంత టెంప్టింగ్ గా ఉందో. ఫస్ట్ అయితే మా వాళ్ళతో కలిసి ఇది ఒకసారి టేస్ట్ చేసేద్దాం పదండి. బ్రో జెన్యున్ గా ఉన్నది ఉన్నలాగా చెప్పే బ్రో.
పెప్పర్ తక్కువైంది కానీ బాగుంది.
పెప్పర్ తక్కువైందా?
తక్కువైంది కానీ బాగుంది.
అంతేసాంగా పెప్పరు బాగా కుక్ అయింది చికెన్. సో గ్లేజింగ్ కూడా చూసారా, హనీ గ్లేజింగ్ ఇవన్నీ టేస్ట్ చేద్దాం. ఇదంతా పెప్పరే, కానీ ఎందుకో నోట్లోకి వెళ్ళిన తర్వాత ఆ పెప్పర్ టేస్ట్ తెలియట్లేదు, బట్ టేస్ట్ బాగుంది. సో గైస్, మన హనీ గార్లిక్ చికెన్ అయితే టేస్ట్ చేసేసాం. ఎందుకంటే రెండు ఒకేసారి టేస్ట్ చేసేస్తే అది చల్లారిపోద్ది, ఇది చల్లారిపోద్ది, మనకు అది వద్దు. వేడి వేడిగా దాని ఫీల్ కావాలని చెప్పి టేస్ట్ అయితే చేసేసాం. ఇప్పుడు మీకు వైట్ సాస్ తోని ఒక వెరైటీ చూపిస్తాను. కెఫేలోని ఇంకో 2-3 యాడ్ చేస్తారు, లైక్ ఆరిగానో గానీ లేకపోతే కొన్ని హెర్బ్స్ యాడ్ చేస్తారు మీకు ఆ ఫ్లేవర్ కోసం. అలాంటివి ఏం పెట్టకుండా మనకి టక్కని దొరికే ఐటమ్స్ వేసాను. ఒకటి లాస్ట్ లో కొద్దిగా ఓవర్ యాక్షన్ కోసం పార్సల్ వేసాను ఏమనుకోకండి. మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, సేమ్ కొత్తిమీర ఫ్యామిలీ ఇది కూడా. క్రీమీ గార్లిక్ చికెన్ అయితే చేద్దాం. ఇందులో కూడా బటర్ యాడ్ చేద్దాం. దానిలాగే మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు, పట్టుమని కొడితే 4 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఆ 4 ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో దొరికేస్తాయి. ఇందులోనైతే మనం గార్లిక్ యాడ్ చేద్దాం.
మంచి బ్రౌన్ కలర్ రావాలి. సో గైస్, ఇందులోనైతే మనం క్రీమ్ యాడ్ చేద్దాం. ఫుల్ క్రీమ్ ఉన్న యాడ్ చేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ ఉన్న యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు మీరు. సో దీనికి లైట్ గా మనం సాల్ట్ అండ్ పెప్పర్ తో సీజనింగ్ చేద్దాం. మంచిగా ఒక బాయిల్ వచ్చిన తర్వాత మీకు కావాలనుకుంటే ఇక్కడ చీజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కొద్దిగా మనకి దగ్గరికి రావాలి. సో గైస్, ఇప్పుడు ఈ క్రీమ్ లోని మనం ఫ్రై చేసుకున్న ఈ చికెన్ పీస్ అయితే యాడ్ చేసేద్దాం. మంచిగా కోట్ అయిపోమ్మా. So this is creamy chicken guys. దీని మీద మనం కొద్దిగా అంత పార్స్లీ యాడ్ చేద్దాం. అసలు చూస్తేనే తినాలనిపించి టెంప్టింగ్ టెంప్టింగ్, నాకు నోరు కూడా తిరగట్లేదు చూడండి. మళ్ళీ ఇంకొద్దిగా పార్స్లీ. మన క్రీమీ గార్లిక్ చికెన్ కూడా అయిపోయింది. ఇది కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు. నీకోసమే కొద్దిగా ఎక్కువ పెప్పర్ వేసినట్టున్నాను. ఆ క్రీమ్ లోకి అలా డిప్ చేసుకో బ్రో, మాస్టర్ షెఫ్కి వెళ్ళినట్టుంది.
ఇది కంప్లీట్ క్రీమీగా ఉంది, ఇది బాగుంది.
సో అది గైస్, మీకు ఏం కావాలనుకుంటే తెల్లది కావాలా ఎర్రది కావాలో మీరే చూస్ చేసుకోండి.
నేను బయట.
వైట్దేనా? ఇది చూడండి వేడి వేడిగా ఆ క్రీమీనెస్ బాగా తెలుస్తుంది. మనకి వైట్ సాస్ పాస్తాలో వైట్ సాస్ ప్రిపేర్ చేస్తారు కదా, సో అలా కూడా చేసుకోవచ్చు. డైరెక్ట్ కొద్ది మైదా వేసి మిల్క్ యాడ్ చేసి ఒక చీజ్ సాస్ ప్రిపేర్ చేయొచ్చు, చీజ్ యాడ్ చేసి. ఇది మీకు నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. ఇదేంటంటే సింపుల్ గా మనం బటర్ యాడ్ చేసాం, గార్లిక్ యాడ్ చేసాం, ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసాం, కొద్ది సాల్ట్ అండ్ పెప్పర్ తో సీజన్ చేసాం. ఎక్కువ కష్టపడకుండా సింపుల్ గా అవాయిడ్ చేయొచ్చు. పక్కాగా ట్రై చేయండి గైస్. ఇంట్లోనైతే మీకు చాలా ఈజీ మెథడ్ లో చూపించాను. బ్యాచిలర్స్ అయితే పక్కాగా ట్రై చేయండి, మీరు ఫిదా అయిపోతారు. మొత్తం క్రీమ్ కూడా ఉరిచేస్తున్నాడు మన బ్రో, అలా ఉంటది. Bachelors, we are back with bachelor recipes. Try చేసేయండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఫుల్ తక్కువ ఇంగ్రీడియంట్స్ తో రెస్టారెంట్ టేస్ట్ మన ఇంట్లోనే. సో గైస్, అదనమాట సంగతి. ఆడుతూ పాడుతూ సరదాగా ఒక సింపుల్ చికెన్ రెసిపీ అయితే చూపించేశాను. కాగా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, లేకపోతే మీ రూమ్ లో ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ తో ట్రై చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్ తోని కుకింగ్ చేస్తే ఆ మజా, ఆ ఫీల్, ఆ ఎంజాయ్మెంట్ వేరే లెవెల్ ఉంటది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా స్ట్రెస్ బస్టర్ కి అప్పుడప్పుడు కుకింగ్ చేస్తూ ఉండండి. దాంతో పాటు ఈ రెసిపీ కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ లో డెఫినెట్ గా చెప్పండి. అండ్ నెక్స్ట్ నుంచి ఎలాంటి రెసిపీస్ కావాలి, ఏ రెసిపీస్ కావాలి కూడా కింద కామెంట్ చేయండి. అవి చేయడానికి అయితే ట్రై చేస్తాను. అది కూడా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోని మంచి టేస్ట్ వచ్చేలాగా చేద్దాం. మనం ఫుడ్ ఎక్స్ప్లోరింగ్ తో పాటు ఇది వరకు లాగే మనం కుకింగ్ వీడియోస్ కూడా లాంగ్ వీడియోస్ లో చేద్దాం. మీ సజెషన్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్స్ లో అయితే డెఫినెట్ గా చెప్పండి. సో మా వాళ్ళు కూడా తినేసి పడుకుని పోయారు, నేను కూడా ఈ వీడియో ఎడిట్ చేసి పడుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye, cheers guys.